కాల్పుల విరమణ శాంతికి మార్గమా లేక తాత్కాలిక నిశ్శబ్దమా? హాయ్, హలో, నమస్తే, welcome to Point Blank with Dev. ఈ రోజు మనం మాట్లాడబోయే విషయం ఒక హాట్ టాపిక్ కాదు, హార్ట్ టాపిక్. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఇది శాంతికి మొదలా లేక మళ్ళీ చచ్చిన వాళ్ళ లెక్కలు మొదలయ్యే ముందు వచ్చే ఒక చిన్న విరామమేనా? ఈ మాటలు ఎందుకు అంటున్నానంటే, భారత్ అంటోంది పాకిస్తాన్ వాళ్లే ముందు ఒప్పందానికి వచ్చారని, కానీ పాకిస్తాన్ వాళ్ళు మాకు భయపడి భారత్ సైన్యం వెనక్కి తగ్గిందని. ఇక్కడ ఎవరి మాట నిజం, ఎవరి మాట అబద్ధం? ఒక్కోసారి శాంతి అనేది మాటల్లో ఉండిపోతుంది, కానీ యుద్ధం అనేది బాంబుల్లో, రక్తంలో, కన్నీళ్లలో నిజమవుతుంది. ఇప్పుడు తిరిగి ఒకసారి మనం ఆలోచిద్దాం, ఈ విరమణలు మన భవిష్యత్తుకి మార్గమా? ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడి ఒక్కసారిగా దేశాన్ని షాక్కి గురి చేసింది. భారత్ పౌరులపై టార్గెట్ చేసిన ఆ దాడి తర్వాత భారత ప్రభుత్వం స్పందించిన తీరు గంభీరమైంది. Operation Sindoor, భారత్ వైమానిక దళం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటే పిఓకేలోని ఉగ్రవాద స్థావరాలను ఛేదించింది. అఫీషియల్ నంబర్లు బయటికి రాకపోయినా 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని సమాచారం. కానీ కథ అక్కడితో ఆగలేదు. పాకిస్తాన్ ఆపరేషన్ బన్యానుల్ మార్సోస్ పేరుతో కౌంటర్ దాడులకు దిగింది. ISPR ప్రకారం 11 మంది సైనికులు, 40 మంది పౌరులు మరణించారు. చిన్న పిల్లలు, మహిళలు ఉన్నారంటూ భారత్పై ఆరోపణలు చేసింది పాకిస్తాన్. కానీ ఈ బల ప్రదర్శన వెనకాల అమాయకుల జీవితాలే నాశనమయ్యాయి. LOC రేఖ దగ్గర ఉండే ఒక కుటుంబం వాళ్ళ ఇద్దరు కవలల్ని కోల్పోయారు. ఆ చిన్నారుల తల్లిదండ్రులు అడుగుతున్న మాట ఏంటంటే, యుద్ధం ముందు మాకు చిన్న మాట చెప్పి ఉంటే మా పిల్లలు బతికేవాళ్ళని. మన దేశ రక్షణ కోసం ఎంత దూకుడుగా ముందుకు వెళ్తామో అంతే బాధ్యతతో అమాయకులను కాపాడే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. యుద్ధం పుణ్యమా అని తలకిందులైన కుటుంబాలు మనం చూశాం. తాజాగా ఇరు దేశాల కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఇది శుభవార్తే. కానీ మనకు తెలిసిన చరిత్ర ఏంటంటే ఇది ఒక తాత్కాలిక నిశ్శబ్దం. ప్రతిసారి ఒకే మాదిరిగా ఉంటుంది. ఒక దాడి, ఒక ప్రతీకారం, ఒక గాలం మాట, మళ్ళీ దాడి, మళ్ళీ ప్రాణ నష్టం. ఇది ఒక సైకిల్ అయిపోయింది. కానీ ఆ సైకిల్ తిరుగుతోంది సైనికుల రక్తంతో, పిల్లల కన్నీరుతో, భార్యల గుండెవారంతో. బార్డర్ మీద ఒక బాంబు పడితే ఇక్కడ ఒక తల్లి ఏడుస్తుంది, ఒక భార్య ఒంటరిగా కూర్చుంటుంది, ఒక పసిబిడ్డ తండ్రి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తుంది. భారత్ శాంతిని కోరుతుంది, కానీ తల వంచదు. భద్రతకు సంబంధించి మన దేశానికి ఒక గర్వం ఉంది. అదే సమయంలో మనిషితనానికి కూడా ఆ గౌరవం ఉంది. ఇవాళ మనం మాట్లాడుతుంది కేవలం రాజకీయాలు కాదు, ఒక జాతి భద్రత, ఓ తరం భవిష్యత్తు గురించి. కాల్పుల విరమణను మేము గౌరవిస్తాం, కానీ అది నిజమైన శాంతికే మార్గం అవ్వాలి, కానీ తాత్కాలిక మౌనం కాకూడదు. రాజకీయ స్కోరు కోసం వేసే డ్రామా కాకూడదు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఇతరులకు చేస్తున్న నష్టం కాదు, వాళ్ళ మానవత్వానికి వాళ్లే వేసుకుంటున్న నింద.
మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ ద్వారా తెలియజెప్పండి. నేను మీ Dev. Please like, share and subscribe. జై భారత్, జై హింద్.